నమస్కారం. వై జంక్షన్ బీసీ హాస్టల్, బీసీ బిడ్డలందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఇది తెలుగుదేశం హయాంలో ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్న ఆదిరెడ్డి అప్పారావు గారు స్పెషల్ గ్రాంట్ మీద తీసుకొచ్చి కట్టించడం జరిగింది. గత 5 సంవత్సరాల పరిపాలనలో వైసీపీలో అప్పుడు నెగ్గిన ఎంపీబీసీ, తదుపరి రూరల్ ఎమ్మెల్యేగా వచ్చిన మంత్రి గారు అయితే బీసీ శాఖకే ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన కూడా ఒక బీసీ. దృష్టికి తీసుకెళ్ళాం. సమస్యలు చూసి పిల్లలు కంటెంట నీరు పెట్టుకుంటా ఉన్నారు, సమస్యలు తీర్చండి అని అడిగాం. ఏనాడు కూడా ఏ వ్యక్తి కూడా చూడకపోగా మన బీసీ బిడ్డలు ఉన్నారే, మనం అదే బీసీ కార్డుతోటి రాజకీయంగా పదవులు పొందుతూ ఉన్నాం. పదవులు పొందడమే కాదు, మాట మాటికి నేను బీసీని నేను బీసీని అని చెప్పుకుంటా ఉన్నాం. మన వంతు బాధ్యతగా కనీసం బీసీ హాస్టల్ కూడా సమీక్షించలేని పరిస్థితిలో మనం ఉన్నామని ఆత్మ పరిశీలన కూడా చేసుకోలేని పరిస్థితిలో ఆనాడు బీసీ ప్రజాప్రతినిధులు వ్యవహరించారు. ఈరోజు మీరు చూశారు, ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపారు ఈ రాష్ట్ర ప్రజలు. వారిచ్చిన గెలుపు, వారిచ్చిన తీర్పుకి గౌరవించి మా పట్ల బాధ్యతలు పెంచారని చాలా బాధ్యతతో వ్యవహరిస్తూ ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో, టాయిలెట్స్ అధ్వానంగా ఉన్నాయి, ఎస్టిమేట్స్ వేయించి పనులు మొదలెట్టించి ఇవన్నీ కూడా చాలా కాలయాపన అవుతాయి. ఆ లోపు ఇక్కడ పిల్లలు చాలా అంటువ్యాధులతో బాధపడతా ఉన్నారు. నాకు బాగా గుర్తుంది, నేను ఒక యాంకర్ తోటి ఈ టాయిలెట్స్ ఈ విధమైన పరిస్థితిలో ఉన్నాయని చూపించడానికి తీసుకెళ్తే రెండే రెండు సెకండ్లు మించి ఆయన ఉండలేక బయటకు వచ్చి వాంతు చేసుకున్న పరిస్థితులు కూడా నాకు గుర్తున్నాయి. ఈరోజు నెగ్గిన తర్వాత బాధ్యతతో, సామాజిక బాధ్యతతో ఒక బీసీ కులంలో పుట్టినవాడిగా నా బీసీ బిడ్డలకి ఏదైనా చెయ్యాలని, అధికారికంగా ఇదంతా కూడా ప్రొసీజర్ లేట్ అవుతుందని కిమ్స్ యాజమాన్యం వారిని రిక్వెస్ట్ చేసి మీరు సహకరించండి, మీరు ఇప్పటికే రాజమహేంద్రవరంలోని ఎంతోమందికి వైద్యపరంగా ఆదుకుంటా ఉన్నారు, మా బీసీ బిడ్డలు ఇక్కడ చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్తే పెద్ద మనసుతోటి బొల్లినేని సంస్థ వాళ్ళు ముందుకొచ్చి ఇక్కడ సుమారు 30 టాయిలెట్లు వారే దాన్ని రిపేర్ చేసి కొత్త పైప్ లైన్ వేసి టైల్స్ వేసి బాత్రూమ్కి కొత్త డోర్లు వేసి ఇచ్చే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత గణేష్ చౌక్లో లేడీస్ హాస్టల్లో కూడా ఇదే ఇబ్బంది ఉంటే అక్కడ 16 టాయిలెట్లు ఉన్నాయంటే వాళ్ళని రిక్వెస్ట్ చేయగా పెద్ద మనసుతో ఆ 16 టాయిలెట్లు కూడా రిపేర్ చేసి కొత్తగా ఏర్పరిచే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. వాళ్ళకి ఈ మీడియా ద్వారా మా తెలుగుదేశం తరపున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అఫీషియల్ కార్యక్రమం కింద ఫ్లైఓవర్కి వెళ్ళి ఉన్నాం, సమీక్షించున్నాం. రెండవది నిర్మాణ పనులు చూస్తున్నాం. ఈ రోజున బీసీ హాస్టల్స్లో బీసీ బిడ్డలు పడుతున్న ఇబ్బందులను గ్రహించి ఒక బీసీ కులస్తుడిగా నా బాధ్యతగా ప్రభుత్వాలు చేస్తాయని కాకుండా స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారంతో సరిచేసాను. 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఏం చేశారనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోమని వైసీపీలో ఉన్న బీసీ నాయకులందరినీ కూడా ప్రశ్నిస్తూ.